అంటే కోటి వెళ్ళిపోయాక చక్కగా మాట్లాడతారు కదా. మొన్న ఒకరింటికి వెళ్ళాను ప్రార్థన చేస్తాకి, ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటి వెళ్ళి వచ్చిందంట. కోళ్ళు దువ్వేతనే ఆ పక్కన దువ్వేతడు ఈవిడ అంటది స్లో అయ్యో బాబోయ్.
Praise lord. తన వాక్యం ద్వారా అనేక మందిని హాస్యాస్పదంగా నవ్విస్తూ దేవుని వాక్యాన్ని ఎంతోమందికి అందించినటువంటి సుపరిచితులు దైవజనులు ఎం జోసెఫ్ అయ్య గారు నిన్నటి దినాన గుంటూరులో ఒక ప్రాంతంలో సువార్త ప్రసంగం కొరకు వెళ్ళి అనుకోకుండా గుండెపోటుతో మృతి చెందడం జరిగింది. ఆయన మరణము అనేక మంది హృదయాలను కదిలించి వేస్తూ వచ్చింది. అయితే వారి కుటుంబం కొరకు, వారి కుటుంబ సభ్యుల ఆదరణ కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయమని క్రీస్తు పేరిట మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ మీకు అందరికి కూడా క్రీస్తు పేరిట వందనాలు.